లవంగాలను జేబులో పెట్టుకుంటే ఏమవుతుంది? ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు 2 లవంగాలను జేబులో ఉంచుకోండి మరియు నోటిలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీకు చేసే ప్రతి పనిలో విజయం చేకూరి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. శుక్రవారం నాడు ఎర్రటి వస్త్రంలో 5 లవంగాలు మరియు 5 గవ్వలు కట్టి మూటను బీరువాలో లేదా ఖజానాలో ఉంచండి. ఇలా చేయడం వల్ల ఐశ్వర్యం సిద్ధిస్తుంది. హనుమాన్ ముందు ఒక జత లవంగాలు ఉంచండి. మంగళవారం నాడు ఆవ నూనెతో దీపం వెలిగించి హనుమాన్ చాలీసా పఠించండి. ఇలా 21 మంగళవారాలు చేయడం వల్ల త్వరలో మీరు మీ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. శనివారం నాడు లవంగాలను దానం చేయడం చాలా మంచిది. లవంగాలను ఎవరూ తీసుకోకపోతే మీరు శివలింగానికి ఇవ్వవచ్చు. ఇలా 41 రోజులు చేయండి. చాలా మంచి జరుగుతుంది. మన పనిలో విజయం కనిపిస్తుంది. మీరు ఎవరికైనా డబ్బు ఇస్తే అది రాకపోతే లేదా చెల్లించాల్సిన డబ్బు ఆలస్యం అయితే మీరు అమావాస్య లేదా పౌర్ణమి రోజు రాత్రి 11 లేదా 21 లవంగాలను కర్పూరంలో వేసి కాల్చాలి. ఆ తర్వాత లక్ష్మీదేవిని ధ్యానించండి. ఇది మీకు రావలసిన డబ్బును అలాగే మీరిచ్చిన అప్పును పొందే మార్గాలను స్పష్టం చేస్తుంది. తంత్రశాస్త్రం ప్రకారం లక్ష్మీదేవిని ఆరాధించేటప్పుడు 2 లవంగాలను గులాబీ పువ్వులో ఉంచండి. మీరు దీని ప్రతిరోజు చేయలేకపోతే కనీసం శుక్రవారం రోజున అయినా చేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో సంపాదకు మార్గం తెరవబడుతుంది.